మానభంగం మూర్ఖుల మదవిహంగం, మాతృస్థానం పైన మృగవిహారం, కాలమే శూలమై దినదినం గండమై, ఘోరమై నేరమై భూమికే పెనుభారమై, ఆడపిల్లలే కోడి పిల్లలై బలైపోతున్న జాతర, పసిమొగ్గులని పశువులు తొక్కే వికృత కామ క్రీడరా, దిక్కు తోచక బిక్క చచ్చిన శవమైతే నవభారతం, గద్దల మాదిరి పీక్కు తింటున్న కామాంధులపై సాచికం, కంటబడకుంది మానవ జాతి, బుసలు కొడుతుంది విషపు సంస్కృతి, పసికందులను వదలని ప్రీతి, కామ పిశాచుల రక్కస నీతి, మానభంగం మూర్ఖుల.